హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజైతే క్యాప్సికం పన్నీర్ కర్రీ చేస్తున్నా. చాలా సింపుల్గా చాలా రుచిగా చేస్తున్నాను చూడండి. ఇవిగోండి కావాల్సిన పదార్థాలు ఇవి. కాకపోతే ఆయిల్ ఇక్కడ పెట్టలేదు, నేను ఆయిల్ వేసేటప్పుడు చూపిస్తానండి. ఓకేనా? చూస్తూ ఉండండి. కట్ చేస్తాను. నేను కట్ చేసేటప్పుడు అయితే వీడియో తీయటం కుదరదు, నా ఫోన్ అయితే స్టాండ్ లేదు కాబట్టి మీరే అడ్జస్ట్ అవ్వాలి. ఓకేనా? చూస్తున్నారండి, పన్నీర్ కట్ చేసి పెట్టేసేసుకున్నాను. కొత్తిమీర, కరివేపాకు, పెద్ద ఉల్లిపాయలు, క్యాప్సికం, పచ్చిమిరపకాయ అయితే వేయటం లేదండి. ఇదిగో కొంచెం అల్లం చిల్లిపాయ పేస్ట్ వేస్తున్నాను కదా. ఉప్పు, కారం, పసుపు. తయారీ విధానం చూపిస్తానే. కొంచెం పొయ్యి మీద అయితే బండి పెట్టేసుకున్న. బండిలో అయితే ఒక గంట ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ ఎవరికి నచ్చినట్టు వాళ్ళు వేస్తారు కదా, అంతే. కొంచెం ఆయిల్ వేసేసి పన్నీర్ ముక్కలు వేసేస్తున్నానండి. ఫస్ట్ పన్నీర్ ముక్కలు వేద్దాం. అయ్యో, పన్నీర్ ముక్కలతో పాటు ఇది పడిపోయింది. కొంచెం ఉప్పు పసుపు వేసి పన్నీర్ ముక్కల్ని లైట్గా వేయించుతా చూడండి. కాస్త పసుపు వేసానండి. దీని తర్వాత సాల్ట్, అంటే పన్నీర్ ముక్కలకి సాల్ట్ పట్టాలి కొంచెం. వేగితే బాగుంటుంది. చాలా సింపుల్ అండి. బా క్యారేజీకి అయితే ఎంత ప్రశాంతంగా చేసేసుకోవచ్చు ఈ పన్నీర్ కూర. చూసారా, ఇలా కొంచెం వేయించుకొని పక్కన పెట్టేసుకుందామండి. ఇలా వేగితే చాలు. కొంచెం పక్కన ప్లేట్లో పెట్టేస్తున్నాను. ఇలా ప్లేట్లో పెట్టేసేసాను. పెట్టేసిన తర్వాత అదే బాండీలో ఉల్లిపాయ ముక్కలు వేసేస్తున్నాను. ఉల్లిపాయ ముక్కలు వేసేసానండి. పసుపు దాంట్లో వేసా కదా, ఉల్లిపాయ కొంచెం అలా వేగుతున్నప్పుడు అల్లం పేస్ట్ వేసేస్తా. సింపుల్ అన్నాం కదా, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. వర్షం పడుతుందిగా, కమ్మగా ఇలా బాగుంటుంది. నేను ఆ గరిటె పెట్టనండి, నాకు ఇలాంటి గరిటెలు అలవాటు. ఆ గరిటె ఎందుకంటే ఊరికే డీప్ ఫ్రై ఐటెం తీయటానికి కోసమే పెడతా. ఇలా వేసి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, కొంచెం కమ్మని వాసన కోసం జీలకర్ర. పోపు వేయలేదు కదండి దీంట్లో అక్కర్లా, కాకపోతే జీలకర్ర వేస్తే టేస్ట్ బాగా వస్తుంది. ముందే ఎందుకు వేయలేదో తెలుసా? ఆల్రెడీ ఆయిల్ కొంచెం అడుగంటున్నట్టుంది కదా, జీలకర్ర వేగడం కనపడదండి, అందుకని వేయలేదు. అది ఇలా మగ్గితే చాలు. దీంట్లో ఇప్పుడు మనం క్యాప్సికమ్ వేసేద్దాం.
చూస్తున్నారా? ఇప్పుడు క్యాప్సికమ్ వేసేస్తా. క్యాప్సికమ్ పెద్ద ముక్కలు ఎందుకు కోసానంటే చిన్న ముక్కలు కోస్తే మా అబ్బాయి క్యారేజీలో పెట్టినాక ఏమనుకుంటున్నాడు తెలుసా, పచ్చిమిరపకాయలు పాడేస్తున్నాడు. అందుకని కొంచెం పెద్ద ముక్కలు కట్ చేసా. క్యాప్సికమ్ కూడా మగ్గిపోయిద్ది, కాకపోతే ఇంకా మంచిగా మగ్గాలి తొందరగా అనుకుంటే ఉప్పు రుచికి సరిపడా సాల్ట్ వేస్తే కాస్త బాగా మగ్గుతుంది. ఉప్పు పట్టేసేసి చూడండి, క్యాప్సికమ్ వెంటనే మగ్గిద్దండి. ఇది చాలా సింపుల్ కూర. చూస్తున్నారా, ఇలా మగ్గినాయండి. ఇలా మగ్గిన తర్వాత మనం చక్కగా వేయించి పెట్టుకున్న పన్నీర్ ముక్కలు, అవి ఇప్పటిదాకా దీంట్లో ఉంటే నేను తిప్పే తిప్పుడికి అల్లాడిపోతాయని పక్కన పెట్టుకున్నానండి. అది విషయం. ఇలా వేసుకొని మనం ఏం చేద్దాము, రుచికి సరిపడా కారం వేసేస్తున్నాను. దాని తర్వాత ఏం చేస్తాననుకుంటున్నారు, కొంచెం వేయించి పెట్టుకున్న ధనియా జీలకర్ర పొడి యాడ్ చేస్తా. అదైపోయినాక కొంచెం కొత్తిమీర యాడ్ చేద్దాం. వేసేసి తిప్పేద్దాం. చూస్తూ ఉండండి. చూస్తున్నారా, capsicum paneer fry curry ready అయిందండి. గ్రేవీ కర్రీ కాదు, ఫ్రై కర్రీ. లాస్ట్లో ఏం చేస్తున్నానంటే మనం ఇంట్లో తయారు చేసుకున్న పొడి మసాలా వేసుకొని తర్వాత మరి కొంచెం వేసేసుకొని దింపేద్దాం. అంతే, సింపుల్ అయిపోయిందండి. పన్నీరు పన్నీరు ఎంత చక్కగా వేగావు పన్నీరు, చాలా బాగుందండి. ఇలా ఈ తయారీ విధానం కనుక మీకు నచ్చితే ఒకసారి ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, కూర అయితే సూపర్ వచ్చింది, చాలా బాగుందండి. చాలా అంటే చాలా బాగుంది. నేనైతే టెంప్ట్ అయిపోయి తినేస్తున్నాను, కాకపోతే వేరే గిన్నెలోకి తీయలేదు, ఏమనుకోకండి. ఇదిగోండి తింటున్నా నేనైతే. సూపర్ అండి, చాలా బాగుంది. ఈ విధానం మాత్రం తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంది. హెల్దీ రెసిపీయే కదండి, ట్రై చేయండి ఒక్కసారి.